Good afternoon, sir. Yes, Good afternoon, sir. Yes, I'm Dr. Pravalika Tirumansetti, gynecologist working in the government hospital Vijayawada. As a young working woman, I have this question to ask the government of Vijayawada. What are the states that are planning to help the young couple who want to plan pregnancy and have children but can't do because of financial crisis? Telugu, what is the laga. కొత్తగా పెళ్ళైన నూతన జంట నూతన జంటలకి వాళ్ళు ప్రెగ్నెన్సీ పిల్లల్ని ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఆర్థిక సమస్యల వల్ల పిల్లల్ని ప్లాన్ చేసుకోవడానికి ఆలోచిస్తున్నారు దీనికి గవర్నమెంట్ ఏం చేయాలనుకుంటుంది ఓకే ఇప్పుడు నువ్వు చెప్పింది ఒక ఇష్యూ అది నేను పనిచేస్తాను ఎట్ల పాలసీలు తీసుకురావాలి కొత్తగా జనాభా నిర్వహణ పాలసీ తీసుకొస్తాం అందులో ఈ సమస్య కూడా అడ్రస్ చేస్తాం మీరు కూడా మీ సూచనలు ఇవ్వండి నేను హైకోర్టు తీసుకొచ్చి చేస్తాను డెఫినెట్ గా గుడ్ ఆఫ్టర్నూన్